నమస్కారం. అనంత సనాతన ధర్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో సదేహ ఆర్గనైజేషన్ ఫౌండర్ డాక్టర్ శిల్ప అమ్మగారు ఉన్నారు. గత కొన్ని ఎపిసోడ్స్ నుండి చాతబడులు, తంత్రకర్మలు ఇట్లా అనేక విషయాల గురించి తెలుసుకుంటూ ఉన్నాం. నెగిటివ్ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ ఎలా ఉంటాయి అని. చాలామందికి ఈ విషయాలు విన్న తర్వాత ఎక్కడో చాట కొంచెం భయం అనేది కలుగుతుంది. కానీ వీటిని ఎలా మనం అధిగమించవచ్చు, ప్రివెంటివ్ మెజర్స్ ఏం తీసుకోవచ్చు, దీన్ని ఎలా మనం ఎదుర్కోవాలి, ధైర్యంగా ఎలా ఉండాలి అనే విషయాల గురించి కూడా మనకి డాక్టర్ శిల్ప అమ్మగారు తెలియజేయనున్నారు. నమస్కారం శిల్ప గారు.
నమస్కారం సౌమ్య గారు.
లాస్ట్ ఎపిసోడ్స్ నుంచి మనం కొంచెం చాతబడులు, తాంత్రిక కర్మలు ఎలా ఉంటాయి ఇవన్నీ తెలుసుకుంటున్నాము. దాని కంటిన్యూయేషన్లోనే ఇంకొక కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. ఫస్ట్ అవి తీసుకుందాము, తర్వాత మీరు దానికి కావాల్సినటువంటి రెమెడీస్, మళ్ళీ ఎలాంటి ఉపాయాలు చేయాలి అనేది మీరు తెలియజేయండి. ముందుగా మనం పత్రిక అవన్నీ చూపిస్తాం కదా, సో పత్రిక ద్వారా కూడా మన పైన చాతబడులు చేసేటువంటి అవకాశం ఏమన్నా ఉంటుందా, దాని గురించి వివరించండి.
మంచి ప్రశ్న అడిగారండి. ఎందుకంటే మనకు పూర్వం ఒక పద్ధతి ఉండేది. ఇప్పుడు మ్యారేజెస్లో అన్న కానీ లేదంటే పిల్లలు పుట్టిన తర్వాత పత్రికలు మనం చాలా మందికి చూపిస్తూ ఉంటాము. సో పత్రిక ఇచ్చిన తర్వాత పత్రిక మీ ద్వారా కూడా చేతబడిన చేయబడుతుంది. దాన్ని స్తంభనము అంటారు. అంటే వాళ్ళ గతిని ఆపివేయడము, దాన్ని స్తంభనము అంటారు. సో పత్రిక ద్వారా కూడా మనము మీకు చేతబడి జరిగిందా అన్నది తెలుసుకోవచ్చు. కానీ ఇది అందరికీ తెలియదు. దాంట్లో కొంచెం ఎక్సలెన్స్. ఇప్పుడు మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, మామూలు డాక్టర్స్ ఒకలాగా ఉంటారు, ఒక ఫీల్డ్లో ఎక్సలెన్స్ ఇప్పుడు న్యూరాలజిస్ట్, గైనకాలజిస్ట్, స్పెషలిస్ట్, అట్లాగా దీని గురించి కూడా స్పెషలిస్ట్ ఉంటారనమాట. కుండలిని ఇవన్నీ చూసి ప్రశ్నల ద్వారా వాళ్ళు తెలుసుకుంటారు. సో ఈ విధి విధానాలు ఎవరైతే బాగా తెలుసుకుంటారో అలాంటి వాళ్ళ ద్వారా మాత్రమే మనకు ఈ పత్రిక ద్వారా ఈ వ్యక్తికి చేతబడి జరిగిందా అని కూడా అడిగితే మనకు అర్థమవుతుంది. బట్ అందరూ చెప్పలేరు. సో మనం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మొదటే మాకు ఇట్లా ప్రాబ్లం జరిగింది ఉందా చెప్పండి అని ఎప్పుడు అడగకూడదు. ఎందుకు అంటే ఈ వాస్తుశాస్త్రము లేదు అంటే పత్రిక, ఆస్ట్రాలజీ ఇవన్నీ వాస్తవము, నిజమై ఉన్నాయి. కానీ ఎలాగైతే డాక్టర్స్లో కూడా ఫేక్ డాక్టర్స్, గుడ్ డాక్టర్స్ ఉన్నారో అన్ని క్షేత్రాల్లో ఉంటారు. అలాగే దీంట్లో కూడా మంచి వాళ్ళు చెడు వాళ్ళు ఉన్నారు. సో విద్య మంచిదే, కానీ మనిషి ఎట్లాంటి వాడో మనకు తెలియదు కదా. సో వెళ్ళంగానే మనం ఇవన్నీ చెప్పకూడదు. సో వాళ్ళు ఏమైనా చెప్పారు అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది అనమాట. సో మొదట మనం చేసేది ఏంటంటే పత్రిక మనం ఎప్పుడు పుట్టాము, మన టైం కానివ్వండి, ఇవన్నీ డీటెయిల్స్ అందరికీ ఇవ్వకూడదు. సో అదొకటి మనం చేయాలి. ఎందుకు అంటే నేను ఒక సంఘటన మీకు చెప్తాను. అంటే నమ్మరు చాలామంది, కానీ ఇది ఎవరైతే అనుభవిస్తారో, చెప్పాను కదండి లాస్ట్ టైం కూడా, ఎప్పుడైతే మనకు అనుభూతిలో రాదు అప్పుడు దాకా ఈ విషయాలు మనకు నమ్మతగినట్టు ఉండవు. సో ఒక మనిషికి పెళ్ళవ్వట్లేదు అనమాట. ఆ అబ్బాయి ఇట్లా పరిచితుడే, మంచి జాబ్ ఉంది, మంచిగా సంపాదిస్తున్నాడు, చూడ్డానికి కూడా బాగున్నాడు, ఏమీ ప్రాబ్లం లేదు, ఇంట్లో ప్రాపర్టీ ఉంది, అంతా బాగుంది. కానీ పెళ్ళి కుదరట్లేదు. ఇంకా అమ్మ నాన్నలకి ఏముంటుంది, ఏదో ఒకటి అది చేయండి ఇది చేయండి, పండిట్జీ ఎవరైనా రాగానే మేమైనా చేయాలా అంటే అన్నీ చేస్తూనే పోతున్నారు, కానీ పెళ్ళి మాత్రం కుదరట్లేదు. సో ఒక 2-3 సంవత్సరాలు ఇలా గడిచిపోయాయి. ఆ అబ్బాయి ఏమో అన్ని ఉపాయాలు చేసి అలసిపోయాడు. ఎందుకు, అమ్మ చెప్పాలి, ఆ అబ్బాయి చేయాలి, కానీ అమ్మ కదా, అమ్మ కోరిక ఉంటుంది కాబట్టి అమ్మ కోరిక సరే అని చేశాడు చేశాడు, ఇంకా అలసిపోయాడు. అయితే ఒకసారి ఒక ముసలావిడిలాగే వస్తే, అమ్మ ఇట్లా మా అబ్బాయిది పెళ్ళి కుదరట్లేదు మీరు చెప్పండి అంటే, ఆవిడ పత్రిక చూసి చెప్పారు, మీ అబ్బాయి పత్రిక మీరు ఎవరికో చూపించారు, దాని మీద బంధనం అంటే స్తంభనము బంధనము ఇలా వేరే వేరే వర్డ్స్ వాడతారు, ఇది చేయబడింది, నేను ఉపాయం చెప్తాను కానీ మరి మీ అబ్బాయిని చేయాలి అన్నారు. వెంటనే అబ్బాయి ఏమో అమ్మో నేను ఇంకా అలసిపోయాను, నేను ఇంకా చెయ్యను అంటే, సరే మీరు మర్చిపోయావు అంటే పెళ్ళి కూడా మర్చిపో అన్నారు. ఆ అబ్బాయి కుతూహలంగా, మరి ఇంకా అబ్బాయి కదా కుతూహలం ఉంటుంది, సో ఏం చేయాలి చెప్పండి, సరే తెలుసుకుందాంలే చూద్దాం అనేసి అడిగారు అనమాట. నవనాథ గ్రంథం ఒకటి ఉంది, మహారాష్ట్రలో ప్రసిద్ధ గ్రంథము. సో ఈ గ్రంథాన్ని నువ్వు 3 సార్లు పఠించాలి, ఏ టైంలో పఠించాలి అని 3 సార్లు చెప్పారు. సో నువ్వు గనక పఠించావు, ఈ మన శుద్ధిగా ఉండి ఇలా చేసావు అంటే నీకు కరెక్ట్ 3వ పారాయణం అవ్వం కానీ నీ పెళ్ళి కుదురుతుంది, అమ్మవారి పేరుతో ఉన్న ఒక అమ్మాయిని కుదురుతుంది, దసరా లోపు నీ పెళ్ళి కూడా అయిపోతుంది అని కరెక్ట్గా తిథులు కూడా చెప్పాడు. ఇంకా యంగ్స్టర్స్కి ఏముంటుందంటే కుతూహలం, చూద్దాంలే చేసి ట్రై అండ్ ఎర్రర్ ఉంటుంది కదా, సరే చేద్దామని అబ్బాయి మొదట స్టార్ట్ చేశాడు. ఇలాగా మొదటి పారాయణం, రెండో పారాయణం, మూడో పారాయణం అవ్వంగానే తనకు తానుగా ఒక మనిషి వచ్చి, సార్ మీ పెళ్ళయిందా అంటే కాలేదు అంటే, ఇట్లా ఒక అమ్మాయి ఉందండి మీరు ఏమన్నా చూస్తారా అంటే, ఇప్పుడేంటిది ఇప్పుడు పితృపక్షం కదా అంటే, అందుకోసమే నేను మీకు చెప్పి వెళ్తాను, ఊరికి వెళ్తున్నాను, మీరు నవరాత్రుల్లో అలాగా చూడ్డానికి వెళ్ళండి అన్నారు. కరెక్ట్గా దసరా ముందు అంటే నవరాత్రుల్లో అమ్మాయిని చూశాడు, అమ్మాయి నచ్చింది, పెళ్ళి కుదిరింది, దసరాలోపు పెళ్ళి కూడా అయిపోయింది.
ఓ
ఎందుకు జరిగింది అంటే she was excellent, అంటే తనకు అలవాటు, అవి చూసి అర్థం చేసుకునేది కూడా క్వాలిటీస్
ఓ, అంటే ఇప్పుడు పత్రిక, మన పత్రిక చూసి కూడా అసలు ఇట్లాంటి మన పైన జరిగినాయా లేదా అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు. అండ్ దాని మీద బంధనం అంటే అందరు చూడండి, ఇప్పుడు పెళ్లి కాలేదు అంటే మాకు జరిగిందేమో అని ఇప్పుడు డౌట్ పడకూడదు, అందరికీ జరగదు, కానీ జరిగే ఛాన్సెస్ కూడా ఉంటాయి. కాబట్టి ప్రతి వాళ్ళు కనిపించి ప్రతి వాళ్ళు కూడా పత్రిక చూపించడం అనేది మంచిది కాదు. సో మన పూర్వం ఉండే చూడండి, అంటే నేను చిన్నప్పుడు కూడా నేను చూసేదాన్ని, మా పెద్దవాళ్ళు అనేవాళ్ళు అబ్బాయి పత్రిక ఎప్పుడు ఇవ్వకూడదు అనేసి. సో అట్లా అబ్బాయి అమ్మాయి అని కాదు కానీ ఇంకా చేస్తారు అట్లా మార్పులు చేసి పెళ్లి చేయడము, అబద్ధాలు చెప్పి చేయడము, మార్పులు చేయడము, ఇట్లాగా పూర్వం కూడా చేసేవాళ్ళు. సో పత్రిక అందరికీ చూపించకూడదు, మన టైం అవన్నీ డీటెయిల్స్ ఇవ్వకూడదు అని అంటారు. సో పత్రిక ద్వారా కూడా మనకు తెలుస్తుంది.